అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. దాదాపుగా టికెట్స్ కూడా కన్ఫర్మ్ కూడా అయినాయి. సో ఈ సందర్భంగానే తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణంలో 19వ వార్డుకి సంబంధించి బీజేపీ పార్టీ తరపున పిడమర్తి కీర్తి లవన్ గారు పోటీ చేస్తున్నారు. సో ఈ సందర్భంగానే వాళ్ళని వార్డు నుంచి వీళ్ళకి ప్రజల నుంచి అని ఎలాంటి స్పందన వస్తుందో వారి మాటలను అడిగి మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. నమస్తే లవన్ గారు, బాగున్నారా?
నమస్తే అండి.
సో ముందుగా all the best and congratulations మీకు.
Thank you.
So first of all మీకు ఈ 19వ వార్డు నుంచి అని బీజేపీ పార్టీ నుంచి అని పోటీ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని నమ్మి సంకినేని సార్ గారు మాకు టికెట్ ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు.
బీజేపీ పార్టీ నుంచి మీరు ప్రచారానికి వెళ్తున్నారు కదా, సో ప్రచారం ఆల్మోస్ట్ 1-2 టైమ్స్ కంప్లీట్ అయింది అనుకుంటా. ఎలాంటి స్పందన వస్తుంది ప్రజల నుంచి?
100% పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నది. మేము స్థానికంగా ఇదే వార్డులో పుట్టి ఇదే వార్డులో పెరిగిన వ్యక్తులం. 100% పాజిటివ్గా ఉంది. 100% గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. సో అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చిన కంచి ఒకటే గమనిస్తున్నా, ఇక్కడ చూస్తే మొత్తం యూత్ అంతా మీ ఇంట్లోనే ఉన్నారు. <laughs> 19వ వార్డులో ఉన్న పిల్ల అంటే యూత్ క్యాండిడేట్స్ అంతా కూడా ఇక్కడనే ఉన్నారు. సో అంటే ఇంత సపోర్టింగ్ రావడం అనేది మీకు ఎట్లా?
చాలా సంతోషంగా ఉంది. మా మిత్రులు, అన్నదమ్ముళ్ళు అందరూ మాకు 100% సపోర్ట్ చేశారని నమ్ముతున్నాము. మేము ఇదే వార్డులో పుట్టి ఇదే వార్డులో పెరిగినాం కాబట్టి 100% పాజిటివ్ ఉంటుంది మాకు.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయంలోకి రావాలి, పోటీ చేయాలి, వార్డు కౌన్సిలర్ అసలు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన? అంటే ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి?
ఇదే వార్డులో పుట్టి ఇదే వార్డులో పెరిగినాం కాబట్టి ఇక్కడ సమస్యలు చూసి ఇక్కడ అభివృద్ధి చేద్దామనే ఒక ఉద్దేశంతో ముందుకు వచ్చినాము. 100% అభివృద్ధి చేస్తాము.
అంటే మీరు ప్రధానంగా 19వ వార్డులో ప్రధానంగా మీరు గమనించిన సమస్యలు ఏంటి? రేపు గెలిచిన తర్వాత మీరు చేయబోయే ఇక్కడ ఏ సమస్యలు అభివృద్ధి చేస్తారు?
ఈ సీసీ రోడ్లు కానీ, ఈ డ్రైనేజ్ కానీ, మమ్మల్ని స్ట్రీట్ లైట్స్ కానీ, అన్ని వాటర్ సమస్య కానీ 100% చేస్తామని.
సో ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీలో 10 సంవత్సరాల నుంచి మేమే అధికారంలో ఉండి డెవలప్మెంట్ చేసినామని హామీతో వస్తారు. కాంగ్రెస్ వాళ్ళేమో రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నాం అని చెప్పి హామీతో వస్తారు. మీరు బీజేపీ పార్టీ నుంచి అని 19వ వార్డు ప్రజలకు ఎలాంటి హామీతో ముందుకు వస్తారు?
సీసీ రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఏది చేసినా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ నుంచే వస్తుంది. అట్లని మనం ఒక ముందడుగు వేసినాము, అది సక్సెస్ఫుల్ చేస్తాము.
సో ఫస్ట్ మీరు కౌన్సిలర్ గా పోటీ చేయాలన్నప్పుడు మీ ఫ్యామిలీ నుంచి కానీ, మీ ఫ్రెండ్స్ నుంచి కానీ, మీ రిలేటివ్స్ నుంచి కానీ ఎలాంటి రెస్పాన్స్?
మేము సక్సెస్ అవుతామని మా ఫ్యామిలీ వాళ్ళే ముందడుగు వేపించి మరి ముందుకు పుషప్ చేశారు. మా ఫ్రెండ్స్ కానీ, మా మిత్రులు, అన్నదమ్ములు అందరూ మాకు సపోర్టివ్గా ఉండి చేపించినారు.
ఇప్పుడు బీజేపీ పార్టీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే గారు సంకినేని వెంకటేశ్వర గారి సపోర్టు, ప్రోత్సాహం ఎలా ఉంది?
100% మమ్మల్ని సపోర్ట్ చేశారు, మమ్మల్ని గెలిపిస్తారు. చాలా మంది ఈ టికెట్ కోసం ఆశించినా కానీ మమ్మల్ని నమ్మి మాకు టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదములు.
సో ఎలాంటి సజెషన్స్ ఇస్తున్నారు? అంటే బీజేపీ పార్టీని ముందు ముందు భవిష్యత్తులో ఎలా తీసుకెళ్లాలనే సజెషన్ ఎలాంటి?
100% చైర్పర్సన్ రేస్ లో ఉంటామని అనుకుంటున్నాం.
చైర్పర్సన్ ఓకే ఓకే BJP party
అంటే మనం కాదు, BJP అవును.
party
సో ముందుగా అంటే టికెట్ 19వ వార్డు నుంచి అని బీజేపీ పార్టీ నుంచి అని వస్తుందని ఎక్స్పెక్ట్ చేసారా ఫస్ట్?
చాలా మంది అవకాశవాదులు ఉన్నా కానీ మనల్ని పిలిచి మరి మనకు అవకాశం ఇచ్చారు. సార్కి ధన్యవాదాలు.
ఓకే మేడం చెప్పండి, 19వ వార్డు నుంచి అని మీరు బీజేపీ పార్టీ నుంచి అని పోటీ చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
ప్రచారానికి వెళ్తున్నారు, ఆల్రెడీ 2 టైమ్స్ వెళ్ళారు కదా, మీ వార్డు నుంచి వార్డు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
చాలా పాజిటివ్ ఉన్నారు అందరు కూడా. యువతని ముందుకు నడపాలన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. మేము కూడా అదే విధంగా వాళ్ళకి సేవ చేయాలన్న ఆలోచనతో మేము కూడా ముందుకు వచ్చాం.
సో అంటే మీకు ప్రచారానికి వెళ్ళినప్పుడు మీ వార్డులో ఉన్న యూత్ నుంచి కానీ మెయిన్ మహిళలు, మీరు అంటే జనరల్గా మహిళలు రాజకీయాలు అంటే అంతగా ఇష్టపడరు, బయటకు వెళ్ళి ఈ రిస్క్ అంతా ఓడిపడతారనే ఆలోచనతో ఉంటారు కదా. మీరు నిలబడాలి, పోటీ చేయాలి అని బయటకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న మహిళల నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది మీకు?
చాలా పాజిటివ్ రెస్పాన్స్. మహిళలనే కాదు వీళ్ళంతా కూడా, మా యూత్ మొత్తం కూడా అందరూ పాజిటివ్ ఉన్నారు. వాళ్ళందరి సపోర్ట్ తోటే మేము ఫస్ట్ అడిగేయడానికి మాకు ధైర్యం వచ్చింది. వాళ్ళందరి సపోర్ట్ తోటే ముందుకు వెళ్తున్నాం. వార్డుకి వెళ్ళిన తర్వాత కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్. ఆ రెస్పాన్స్ చూసిన తర్వాతే ఇక మేము వీళ్ళకి అంటూ మా తరపున ఏదో ఒకటి చేయాలి అని ఫిక్స్ అయ్యి మేము ముందుకు వచ్చినాం.
సో సంగినేని వెంకటేశ్వర సార్ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది?
చాలా పాజిటివ్ రెస్పాన్స్. సార్ కూడా మేము వెళ్ళగానే ఓకే అమ్మా మీకు కూడా యువతకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా అని చెప్పేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు ఛాన్స్ ఇచ్చినారు. అందుకు సార్కి చాలా thanks.
So మీరు ఇక్కడ 19వ వార్డులో మీరు కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత ఇక్కడ ప్రధానంగా మీరు ఏ ఏ సమస్యల మీద దృష్టి పెడతారండి?
Main water problem, roads, ఇంకా స్ట్రీట్ లైట్స్.
okay.
మెయిన్ అయితే రోడ్స్, రోడ్డు, వాటర్.
సో ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ స్టేట్ లో గవర్నమెంట్ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఇంతకుముందు డెవలప్మెంట్ చేసినట్టు, బీజేపీ పార్టీ నుంచి మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే నరేంద్ర మోడీ గారు నేషనల్ నుంచి అన్నీ చేస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైతుందంటే స్టేట్ నుంచి అన్ని మేం చేస్తున్నాం అని చెప్పేసి ప్రజలకి రానివ్వట్లేరు.
ఓకే.
సార్ చేసేవి అవి మేము ప్రజలకు తీసుకెళ్లాలన్న చిన్న ప్రయత్నం.
సో ఎట్లా అంటే 19వ వార్డులో ప్రధాన సమస్య అంటే ప్రధాన సమస్యలు ఇంకేమేమి ఉన్నాయి మీకు?
Main drainage problem, road problem, roads, drainage, water.
So ticket అంటే మీరు బీజేపీ పార్టీ నుంచి ఎక్స్పెక్ట్ చేసినప్పుడు వస్తుందని నమ్మకం ఉండేనా మీకు?
అంటే వీళ్ళందరి సపోర్ట్ చూసి ఖచ్చితంగా వస్తుంది అనుకున్నాం. అదే నమ్మకంతో సార్ దగ్గరికి వెళ్ళినాం. సార్ కూడా ఓకే చేసినారు. మాకు టికెట్ రావడానికి కారణం కూడా ఇక్కడ ఇంతకు ముందు కౌన్సిలర్ గా పోటీ చేసినారు పరిపూర్ణ చార్ అంకుల్. అంకుల్ సపోర్ట్ తో మేము సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సార్ కూడా ఓకే అన్నారు.
సో మీరు అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇక్కడ స్థానికులు మీరు, ఎట్లాంటి రెస్పాన్స్ ఉంది మీకు?
మేము ఫస్ట్ నుంచి ఇక్కడ ఉన్నాం కదా, ఇక్కడ ప్రాబ్లమ్స్ అన్ని మాకు ఆల్మోస్ట్ అన్ని తెలుసు. మేము కూడా వారితో పాటు ఫేస్ చేస్తున్నాం. సో మేము అవి క్లియర్ చేసుకోవడానికి అని చెప్పేసి ముందుకు వచ్చినాం. మన నుంచి కూడా ఒకరు రావాలని చెప్పేసి కూడా వార్డు అందరి పాజిటివ్నెస్ అదే. వాళ్ళు కూడా మన నుంచి ఒకరు రావాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. అందుకు వారికి కూడా చాలా thank you. మేము ఇదే విధంగా ముందుకెళ్ళి ప్రజల మన్ననను పొందుకొని గెలిచి మేము మా వార్డును అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మీరు లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ 19వ వార్డు ప్రజలకి మీరేం చెప్పదలుచుకుంటారు?
19వ వార్డు ప్రజలందరికీ నా నమస్కారం. నన్ను నమ్మి బీజేపీ పార్టీ నుంచి మాకు వార్డ్ కౌన్సిలర్ గా టికెట్ ఇచ్చినందుకు ముందుగా సంకినేని వెంకటేశ్వరరావు సార్ గారికి నా కృతజ్ఞతలు. నన్ను నా వార్డు ప్రజలు కూడా నన్ను నమ్మి అదే విధంగా నన్ను అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను గెలిచిన తర్వాత మీరు కూడా అదే విధంగా వచ్చి మమ్మల్ని అడగడానికి ఉంటది. నేను కూడా వార్డును అదే విధంగా అభివృద్ధి చేస్తాను. కుల మత భేదం ఏది లేకుండా మీ ఇంటి ఆడపడుచుగా, మీ ఇంటి తోబుట్టుగా నేను అన్ని మీ ఇంటికి వచ్చి నేను ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నాను. 19వ వార్డు ప్రజలందరూ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
సో లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ యొక్క 19వ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
ముందుగా మమ్మల్ని నమ్మి మాకు టికెట్ ఇచ్చిన సంకినేని సార్ గారికి ధన్యవాదములు. మమ్మల్ని ఇప్పుడు మేము స్థానికంగా ఇదే వార్డులో పుట్టి పెరిగినాం. మమ్మల్ని ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక కొడుకు దీవెనలతో చూస్తున్నారు. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మేము ఖచ్చితంగా విజయం సాధించి ఈ వార్డు అభివృద్ధి చేస్తామని మా మీద నమ్మకంతో మీరు కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని మనవి.